Hi, welcome to Boyina Vlogs. ఈరోజు అల్లం పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా 150 గ్రాముల చింతపండు, 150 గ్రాముల అల్లం, తగినంత ఉప్పు, 150 గ్రాముల ఎల్లుల్లిపాయలు, తగినంత పంచదార అండ్ కారం. ఇక్కడ నేను ఆచి చిల్లీ పౌడర్ తీసుకున్నాను. నాకు 100 గ్రాముల కారం సరిపోయింది ఈ పచ్చడికి. ఇవి కావాల్సిన పదార్థాలు. ముందుగా చింతపండుని నానబెట్టుకుందాం. చింతపండు 5 మినిట్స్ నానిన తర్వాత ఇది బాయిల్ చేసి కూల్ అయిన తర్వాత ఫిల్టర్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం ముక్కలు బాగా ఫ్రై అయ్యేదాకా మనం సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి. ఇందులో ఉన్న అల్లంలో ఉన్న పచ్చివాసన అంతా పోయేదాకా వేపుకోవాలి. ఆయిల్ చూడండి, ఇలా ఆయిల్ బయటికి వచ్చేలాగా వేపుకున్న తర్వాత ఆ ముక్కల్ని తీసి పక్కన పెట్టుకోవాలి. అల్లం చాలా మంచిది. అల్లం డైజెషన్కి ముఖ్యంగా చాలా మంచిది. అల్లం మన బాడీలో వేడిని పెంచుద్ది కాబట్టి శీతాకాలం, వర్షాకాలం ఈ అల్లం పచ్చడి తినటం మనకి మంచిదే. ఇందులో అల్లం పచ్చడి బెల్లంతో కూడా చేస్తారు, కానీ మా బాబుకి పంచదారతో ఇష్టం. సో అందుకనే నేను ఇది ట్రై చేశాను. తర్వాత ఈ అల్లం ముక్కల్ని ముందుగా మనం పెట్టుకున్న ఎల్లుల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు కలిపి మనం మిక్సీ పట్టుకోవాలి. కంప్లీట్గా ఇలా మిక్సీ పెట్టేసి మెత్తగా పేస్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పంచదార, కారం అండ్ ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న చింతపండు గుజ్జు, ఇవన్నీ కలిపి కొంచెం కొంచెంగా వేసుకుంటా మిక్సీ పట్టుకుంటాం. సో ఇందులో మనకి పంచదార తక్కువైతే పంచదార యాడ్ చేసుకుంటాం. సో ఏమన్నా కారం తగ్గితే కారం, ఉప్పు తగ్గితే ఉప్పు, అలా ఈ స్టేజ్లో ఏది తక్కువైతే అది యాడ్ చేసుకుంటాం. అండ్ ఫైనల్లీ తాలింపు వేస్తాం అన్నమాట. తాలింపులో ఎండుమిరపకాయ, ఎల్లుల్లిపాయలు, ఇంకా తాలింపు దినుసులు అన్నీ మనకి ఏది కావాలో, ఇంగువ అన్నీ మనం యాడ్ చేసుకుని పచ్చడి రెడీ చేసుకుంటాం. సో ఫైనల్లీ పచ్చడి ready. Please like, share and subscribe. Thank you.